మత్తయి సువార్త ఇరవై నాలుగు నాలుగు. యేసయ్య వారితో ఇట్లా నేను, ఎవరు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి చాలు, జాగ్రత్త. ఇతరుల చేతిలో, ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్త పడండి. ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్త పడండి. ఇతరుల చేతిలో మోసపోకుండా జాగ్రత్త పడండి. ఇతరులు నిన్నెప్పుడు మోసం చేస్తారంటే నీకు వాక్యం తెలియనప్పుడు, నువ్వు సరైన వాక్యం విననప్పుడు, నువ్వు అజ్ఞానిగా ఉన్నప్పుడు, బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నప్పుడు, తెలివి తక్కువ వాడిగా ఉన్నప్పుడు, తెలివి తక్కువ దానిగా ఉన్నప్పుడు ఇతరులు నిన్ను మోసం చేస్తారు. అడుగడుగో ప్రభు అక్కడున్నాడు, ఇడిగిడిగో ప్రభు అక్కడ ఉన్నాడంటే మీరు నమ్మొద్దు. అదిగదిగో అది జరుగుతుంది, ఇది జరుగుతుందంటే మీరు నమ్మొద్దు. ఒకవేళ మీరు అలా మాట్లాడవలసి వస్తే, అలా వినవలసి వస్తే, అతను చెప్పిన దర్శనం, అతను చెప్పిన ప్రవచనం, అతను చెప్పిన కళ వాక్యానికి అనుకూలంగా ఉందో లేదో ఇక్కడ నుండి పరీక్షించుకోవచ్చు నువ్వు. మీకు ఎంతమందికి అర్థమైంది? అదిగదిగో బూడిద, ఇదిగిదిగో మా అది, అదిగదిగో మంత్రం, ఇదిగిదిగో మంత్రం, ఏంటది? పిచ్చోళ్ళారా, పిచ్చోళ్ళారా. స్తోత్రం చెప్పు ఒకసారి. అదిగో అభిషేకించబడిన అంజూరపు పండు, అదిగదిగదిగో అభిషేకించబడిన అంజూరు పోయి పోతావు నరకానికి. అభిషేకించబడిన అంజూరపు పండు గురించి బైబిల్ ఎక్కడైనా ఉందా? చెప్పరేంటండి? మరి ఏంటి నువ్వు చేసే పిచ్చి పని ఏంటి? నాకు అర్థం కాదు. మీలో ఎవడైనానూ రోగిగా ఉంటే సంఘ పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేస్తే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థతపరచును. ఇది వాక్యం. అర్థమవుతుందా? అంతేగాని కచ్చీపులు అమ్మబడడం ఎక్కడైనా బైబిల్లో ఉందా? చాలా కాలం క్రితం ఒక సహోదరుడు వచ్చి నా దగ్గరికి ఒక మాట చెప్పాడు. రెండు వందల యాభై మంది సంఘం ప్రకాశం జిల్లాలో, వాళ్ళందరూ నా గ్రిప్పులో పెట్టుకొని మీ చరసిరాస్తులు అమ్మి నాకు ఇచ్చేయండి, ఇంకా మీకెందుకు, మనందరం కలిసి ఒకే దగ్గర తిందాం, ఒకే ఇంట్లో ఉందామని రెండు వందల యాభై కుటుంబాలు అమ్ముకొని వస్తే నాకు దర్శనం వచ్చింది, ఇంకొక ఇరవై ఐదు రోజుల్లో మనం ఎత్తబడబోతున్నాం, మనం ఈ లోకము నుండి ప్రత్యేకింపబడి ఒక దగ్గరికి రమ్మన్నాడు, కొండ మీదకి ఎక్కవలసింది మనమని. ఈ రెండు వందల యాభై కుటుంబాలు ఈ యొక్క ఆస్తులు అమ్ముకొని, ఈ సరుకులు వేసుకొని, బియ్యం వేసుకొని, మొత్తం తీసుకొని కొండ మీదకి వెళ్ళి కూర్చున్నారు. ప్రభు ఎక్కడికొస్తాడో కొండ మీదకే. ప్రత్యేకింపబడమంది కదా బైబిలు, అందుకని ఊరిడిచిపెట్టి కొండ మీద కూర్చున్నారు. వీళ్ళ ఆస్తులు చెరసెరాస్తులు అన్నీ అమ్ముకున్నాడు, కూర్చున్నారు. ఇరవై ఐదు రోజులు పోయింది, నలభై రోజులు పోయింది, ప్రభు రాలా, వీళ్ళు ఎత్తబడలా.
సిగ్గుపోయి ఎవడుకు వాడే చెప్పకుండా కొండ దిగి ఎవరింట్లో వాళ్ళు దూరారు. కొండ దిగి ఊళ్ళోకి వచ్చేసారు. ఊరు ఏమంటది చెప్పండి ఇప్పుడు ఒకసారి. ఈ బుర్ర తక్కువ దాని మాటలు విని, ఈ పిచ్చిదాని ప్రవచనం విని, ఈ పిచ్చిదాని కలలు విని వీళ్ళు పిచ్చోళ్ళు అయ్యారు. పిచ్చి పట్టింది. ప్రభు ఎప్పుడైనా అలాగూ వస్తాడా? కొండ మీదకి దిగొస్తా. ఇలా కొండ మీదకి. సంఘం అంటే తెలుసా వీళ్ళకి? సంఘము అనేటువంటిది krupa ministries సంఘమో ఇంకొక సంఘమో గడిది గుడ్డు సంఘమో కాదు. సంఘము అనేటువంటిది ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా నమ్మి బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మానుసారముగా ఎవరెవరైతే నడుస్తున్నారో వారందరిని కలిపితే సార్వత్రిక సంఘము అంటారు. అది ప్రపంచమంతా ఉంది. వారిని పోగు చేస్తాడు పరిశుద్ధాత్ముడు. కాకపోతే మన సంఘములో కొంతమందిని, ఇంకో సంఘములో కొంతమందిని, ఇంకో సంఘములో సిద్ధపడిన వారందరూ కలిపితే అది సిద్ధపడిన సంఘము. సిద్ధపడిన వారందరిని కలిపితే ఎత్తబడే సంఘము అది. అంతేగాని మనం ఒక పేరు పెట్టుకున్నాం, ఆ పేరు పెట్టబడినందున ఎత్తబడే సంఘము కాదు, అది అబద్ధం. సత్యం మాట్లాడితే అదే ఆ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మరి ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాం, ఇంత కఠినంగా ఎందుకు చెప్పాలి చెప్పాల్సి వస్తుందంటే, ఆ ఎత్తబడే గుంపులో నా కోరిక ఏమిటంటే నూటికి నూరు కాకపోయినా కనీసం నూటికి తొంభై మందిని ఆయన ఎదుటి నిలవబెట్టవలెనని, నూటికి తొంభై మందిని ఆ ఎదుట నిలవబెట్టవలెనని బాధ, ప్రయాస. మీకు అర్థమవుతుందా? అదే ఇప్పుడు నా స్వార్థం కొరకో భుక్తి కొరకో మిమ్మల్ని మాయ మంత్రాలతో పెంచారనుకోండి, నూటికి పది మంది కూడా సిద్ధపడతారో లేదో తెలీదు. ఆ బోధన బట్టి, ఆ ఉపదేశాన్ని బట్టి మీరు సిద్ధపడడానికి అవకాశం ఉంటుంది. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేసి దేవుని ఎదుట నిలబెడుతుంది. ఆ సత్యము దేవుని వాక్యం. వాక్యం ఎక్కడుంటుందో వారు దేవుని ఎదుట ఉంటారు. మీకు అర్థమవుతుంది కదా? అందుకని ఎవరు ఇతరుల చేత మోసపోకుండా జాగ్రత్తగా జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా కదా? మీరు సత్యంలోనే ఉన్నారని ఎక్కడైనా మీ మనస్సాక్షి చెబుతుందా? మనస్సాక్షి చెబుతుందా? చెబితే చేతులు ఎత్తండి. కొంతమంది ఎత్తలేదు, ఎందుకని? అర్థం కాక.
పరలోకం కావాలన్నటువంటి వారు చేతులు ఎత్తండి. కలిసి రావాలి, డబ్బులు బాగా రావాలన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఏంటి రెండింటి దానికి ఎత్తారులే పరలోకం కోసం. అర్థమైందా? దానికి నీతి కలిగి బ్రతకాల్సిన అవసరంలా. నువ్వు నాకు మృక్కితివా, ఇదంతయు నీదైపోయింది. ఇదేంటంటే మొదట నా నీతిని నా రాజ్యము కొరకు బ్రతకండి, అప్పుడు మీకు ఏది అవసరమో ఇచ్చేస్తాను. అబ్రహాముతో దేవుడు ఏమన్నాడు తెలుసా? మొదట మొదట నీ బంధువుల్ని, స్నేహితులు, రక్త సంబంధుల్ని, నీ జాతిని విడిచిపెట్టి రా అన్నాడు. లేదు పేబువా, అవ్వా కావాలి బువ్వా కావాలి అనలేదు, విడిచిపెట్టాడు. ఏం కావాలి? నీ రాజ్యము కావాలి, వచ్చేయి అన్నాడు. తన ఆస్తి లెక్క చూడలేనంత ఆస్తిని, ధనాన్ని దేవుడు అబ్రహాముకి ఇచ్చేశాడు. ఇక అతను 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 కొట్టిన ధనవంతుడు ఎవడు లేడు. మొదట మొదట నీ మనస్సు కానీ లోకము నుండి వేరైతే నా దేవుడు నీకు ఏది కావాలో నీ పక్కవారు అసూయపడినంతగా ఇస్తాడు దేవుడు. నీ పక్కవారు అసూయపడినంతగా ఇస్తారు. మీరు ఇప్పుడు నేను ఈ మాట చెప్పకతోలకి మీరు అందరూ ఎందుకు ఎత్తలేదు తెలుసా? చేతులు ఎత్తలేదు తెలుసా? మీకు అర్థమవుతుందా? ఈ లోకంలో లేనిది ఆ లోకం ఎవరికి కావాలి పాస్టర్ గారు? నాకు ఏదైనా కలిసి వచ్చే మార్గం చెప్పు పాస్టర్ గారు. మనుషులు గొప్ప దేవుడు గొప్పోడా? నూనె గొప్పదా? యేసయ్య రక్తం గొప్పదా? హల్లెలూయా. ఈ లోకం గొప్పదా? పరలోకం గొప్పదా? అమ్మా ఇంత క్లియర్గా మీకు అర్థమై కూడా మరి ఎందుకు అలా చూస్తున్నారు? కొంతమంది మీ ఇంటికి వచ్చి, అమ్మాయో మూడు వారాలు నేను నా ఎమ్మడు రావే, నేను వెళ్ళే దగ్గరికి మూడు సార్లు రా, అసలు పని అయిపోయింది దానికైనా పరిగెడుతున్నారంటగా కొంతమంది. స్తోత్రం చెప్పగలరా? మా పిల్లలకి జ్వరాలు రాలేదా? అనారోగ్యం రాలేదా? మా కష్టాలు, కన్నీళ్ళు, కరువు రాలేదా? ఒకే ఒక్క దేవుణ్ణి పట్టుకున్నాం అప్పటి నుండి ఇప్పుడు దాకా అదే దేవుడు.
ఆ దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పటికీ సిగ్గుపడడు, నీ దేవుడిని సిగ్గుపరచడు. అంతే. స్తోత్రం చెప్ప. మొన్న ఎవరో ఒక అమ్మాయి నడవలేని పిల్లని తీసుకొని వచ్చింది. డాక్టర్లు అందరి దగ్గర తీసుకెళ్ళిందట. నడవలేరు, మీది మేనరికం అని చెప్పారు. మొన్న పోయిన వారం వచ్చి చూపిస్తుంది, అన్నయ్య మా అమ్మాయి నడుస్తుంది అన్నయ్య, ఇప్పుడు డాక్టర్లు నడవలేదు అన్నారు, నడవదు అన్నారు అని. నాకు ఆశ్చర్యమైంది. ఓ ప్రభువా, డాక్టర్ల మీద నమ్మకం ఉన్నంతసేపు ఆ పిల్ల నడవలా. డాక్టర్లు ఎప్పుడైతే చేతులు ఎత్తేసారో దేవుడి మీద నమ్మకం పెరిగింది, పిల్ల లేచి నడిచింది. నీ సామర్థ్యం మీద ఉన్న నమ్మకాలు నిన్ను పాడు చేస్తాయి, దేవుని మీద ఉన్న నమ్మకం నిన్ను లేపింది. మీకు ఓ పాట రాశాను, మీకు గుర్తుందా? నీ సేవలు ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకుని నిరాశ చెంది తిని. నిరాశ వచ్చినప్పుడు ఏమొచ్చింది? భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సంసారం ఇక ఈదలేనని అనుకొనగా. అనిపించట్లేదా? సంసారం సాగరం అంటారు కదా. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. అంటే ఆయన వచ్చి నా ఎదురు కూర్చొని ఏమైనా అనుభవాలు ఎలా అని చెప్పలా, నేను వాక్యం చదువుకున్నా. వాక్యం చదువుకున్నప్పుడు ఆయన సేవలో ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయో నన్ను నాతో వాక్యం ద్వారా మాట్లాడాడు ప్రభు. ఆయనకు ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి, ఆయన సేవలో నిందలు వచ్చినాయి, అవమానాలు వచ్చినాయి, కపట సహోదరులు ఏమండి నీచులు, ఆయన దగ్గర తిని ఆయనకి ఎదురుగా ఆయన నమ్ముకున్నటువంటి వారు, ఆయన చేత మేలు పొంది ఆయన్ని ఆయన సిలివేసిన వారు, వీళ్ళ మధ్యలో ఎలా బ్రతికి సేవ చేశాడు ఆ మహానుభావుడు. ఆయనే మనందరికీ ప్రధాన యాజకుడు. ఆయన పొందిన శ్రమల ద్వారా మనకి విధేయతను నేర్పించారు. ఆ శ్రమలు మనకు మాదిరిగా ఉంచి వెళ్ళారు. స్తోత్రం చెప్పగలరా?